అందరికీ నమస్కారం. సొంత చెల్లిని ఎల్ఐసి డబ్బుల కోసం అతి కిరాతకంగా చంపేశాడు ఒక కసాయి అన్న. ఆ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి మనం తెలియజేసిన వాళ్ళు అవుతాం, చాలామందికి అయితే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా పొదిలి మండలం కాటువారిపాలెంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం సొంత చెల్లిని అతి కిరాతకంగా అన్న హత్య చేశాడు. కోటి రూపాయల డబ్బు వస్తుందనే ఆశతో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. అనంతరం యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులకు విచారణలో అసలు విషయం బయటపడింది. ప్రస్తుతం నిందితుడు పోలీసులు అదుపులో ఉన్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. హత్యకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే ఈ తరహా ఘటనలు ఇటీవల కాలంలో ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. మనిషిలోని మానవత్వాన్ని కూడా డబ్బు చంపేస్తోంది. డబ్బు కోసం సొంత వ్యక్తులను కడతేర్చుకుంటున్నారు. ఇలాంటి ఘటనపై పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహించినా మార్పు రావడం లేదు. గతంలో రైతు బీమా డబ్బు కోసం కన్న తల్లిని కొడుకు కడతేర్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. ఆటో నడుపుతూ జీవనం సాగించే కుమారుడు మద్యానికి బానిసయ్యాడు. ఈ క్రమంలో అప్పులు ఎక్కువయ్యాయి. ఇదే క్రమంలో తల్లిని చంపితే అప్పులు తీరడంతో పాటు డబ్బులు వస్తాయని ఆశపడ్డాడు. ఇదే ఆలోచనను భార్యకు చెప్పి ఇద్దరు కలిసి కన్న తల్లిని కడతేర్చారు. ఇలాంటి ఘటనలు రోజు దేశంలో పదుల సంఖ్యలో చోటు చేసుకుంటున్నాయి. కొన్ని వెలుగులోకి వస్తుండగా మరికొన్ని అవమానంతో బయటకు రావడం లేదు. చూశారు కదా, ఈ విధంగా అయితే చెల్లిని కూడా డబ్బు కోసం ఆశపడి సొంత అన్న అయితే చంపడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.